Hello friends, welcome back to our channel Krazy Sisters. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా మా ఛానల్ని మీరు ఇంత బాగా ఆదరిస్తున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా thanks అండి. సో ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాం. సో మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈ వీడియో ఏంటంటే మేము రీసెంట్గా తిరుపతి విజిట్ చేసామండి. సో తిరుపతి నుంచి కాణిపాకం, కాణిపాకం నుంచి వెల్లూరు గోల్డెన్ టెంపుల్కి కూడా వెళ్ళాము. సో తిరుపతి కొండ దిగిన తర్వాత మేము డైరెక్ట్గా బస్ స్టాప్కి వెళ్ళిపోయామండి తిరుపతిలో. సో అక్కడ నుంచి కాణిపాకానికి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి. సో మేము కూడా అలా డైరెక్ట్ బస్ తీసేసుకున్నాము. Ticket around per head 110 rupees charge చేశారండి. డైరెక్ట్గా ఇంకా మనం టెంపుల్ ముందే దిగుతాము బస్సులో నుంచి. సో ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ ఫ్రీ దర్శనం ఉంటుంది, టికెట్ ఛార్జెస్తో కూడా దర్శనం ఉంది. మేమైతే 150 రూపీస్ టికెట్ తీసుకొని దర్శనం చేసేసుకున్నాం. మేము వెళ్ళిన రోజైతే చాలా చాలా రష్ ఉందండి కాణిపాకం. అండ్ ఇంకొకటి, అక్కడ ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్, మొబైల్స్ని అయితే అలౌ చేయరు. సో నేను అందుకే టెంపుల్ని కూడా బాగా షూట్ చేయలేకపోయాను అక్కడ మొత్తం. సో దర్శనం అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసామండి. అక్కడ మనకి లంచ్ చేయడానికి కానీ అలాగా పెద్ద పెద్ద రెస్టారెంట్స్ లాంటివి ఉండవు. ఏదో ఒక చిన్న రెస్టారెంట్ ఉంటే అక్కడ లంచ్ చేసేసాము. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా మనకి వెల్లూరు బస్సెస్ ఉండవండి. మనం కాణిపాకం నుంచి చిత్తూరు రావాలి, చిత్తూరు నుంచి వెల్లూరుకి బస్ క్యాచ్ చేసుకొని వెళ్ళాలి. మేము కాణిపాకం నుంచి డైరెక్ట్ వెల్లూరుకి క్యాబ్ అడిగితే మాకు ఆల్మోస్ట్ 3000 చెప్పారు. సో మాకు అది చాలా ఎక్కువ అనిపించింది. డిస్టెన్స్ కూడా చాలా తక్కువ ఉంది కాణిపాకం నుంచి వెల్లూరుకి. హార్డ్లీ మనం ఒక 40 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. సో మేమేం చేసామంటే కాణిపాకం నుంచి చిత్తూరు బై బస్ వెళ్ళాము. సో చిత్తూరు నుంచి ఇంకా డైరెక్ట్గా వెల్లూరుకి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి, అక్కడి వరకు వెళ్ళిపోయాము. సో వెల్లూరు నుంచి జస్ట్ మనకి ఒక 100 రూపీస్ ఛార్జ్ చేస్తాడు ఆటోలో టెంపుల్ వరకు వెళ్ళడానికి. సో మేము డైరెక్ట్గా బస్ దిగిన తర్వాత వెల్లూరు నుంచి ఆటో బుక్ చేసేసుకొని డైరెక్ట్గా టెంపుల్ వరకు వెళ్ళిపోయామండి. మేము వెళ్ళిన రోజు అయితే అన్ని టెంపుల్స్ కూడా చాలా రష్ ఉందండి. తిరుపతి కానీ, కాణిపాకం కానీ, వెల్లూరు కానీ, మరి ఎందుకో నాకైతే అర్థం కాలేదు, చాలా రష్ ఉన్నాయి టెంపుల్స్ అన్నీ కూడా. ఆల్మోస్ట్ మాకు లైన్లో వెయిటింగే 2 అవర్స్ దాకా పట్టింది కాణిపాకంలో కూడా. అలాగే వెల్లూరులో ఏంటంటే గోల్డెన్ టెంపుల్ వెల్లూరు చాలా ఫేమస్ అండి. లక్ష్మీదేవి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, siripuram temple అని కూడా అంటాం మనం. సో తిరుపతి వెళ్ళే వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం వెల్లూరు, కాణిపాకం ఇవన్నీ విజిట్ చేస్తారు. మేము లాస్ట్ టైం తిరుపతి వెళ్ళినప్పుడేమో శ్రీకాళహస్తి అవన్నీ సో అందుకే ఈసారి వెల్లూరు అండ్ కాణిపాకం విజిట్ చేద్దామని అనుకున్నాము. సో మేమైతే బస్ దిగిన తర్వాత ఇంకా ఆటో బుక్ చేసేసుకొని డైరెక్ట్ టెంపుల్ వరకు ఆటో బుక్ చేసేసుకున్నామండి. సో ఎవరైనా ఎప్పుడైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే వెల్లూరుకి ఈసారి నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తిరుపతి డెఫినెట్గా వెల్లూరు విజిట్ చేయండి. చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది టెంపుల్.
లక్ష్మీ అమ్మవారి దేవి టెంపుల్ అండి. సో మీరు అసలు ఆ టెంపుల్లోకి వెళ్ళిన ఫీలింగ్లో ఉండదు, ఏదో మీరు జస్ట్ ఒక స్వర్గంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మంచి అట్మాస్ఫియర్ టెంపుల్ అయితే. కానీ యాక్చువల్గా లోపల నాకు షూట్ చేయడానికి కూడా అలౌ లేదండి, అక్కడ కూడా మొబైల్స్ని అలౌ చేయలేదు. జనరల్గా టెంపుల్స్లో ఇలాంటి టెంపుల్స్లో అలౌ చేయరు. సో మ్యాక్సిమం నేను ఎంతవరకు షూట్ చేయగలుగుతానో, కవర్ చేయగలుగుతానో మ్యాక్స్ అది కవర్ చేసి ఈ వీడియోలో యాడ్ చేశానండి. సో మేమైతే విజిట్ చేసాము టెంపుల్ని. ఆ తర్వాత టికెట్ తీసుకున్నాము. అక్కడ కూడా టికెట్ ఉంటుంది మనకి. 150 రూపీస్ టికెట్ తీసేసుకొని మేము కూడా మనం టికెట్ తీసుకున్న కౌంటర్ నుంచి ఆల్మోస్ట్ మనకి ఒక 3 to 4 kilometres వరకు వాక్ చేసేది ఉంటుందండి, వాక్వే లాగా టెంపుల్ని రీచ్ అవ్వడానికి. సో ఆల్మోస్ట్ మనకు ఒక half an hour, 20 to half an hour, 20 minutes to half an hour వరకు టైం పడుతుంది మనం వెళ్ళడానికి, లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. సో మేమైతే ఆ రోజు సాటర్డే రోజు వెళ్ళామండి. ఈవినింగ్ కరెక్ట్గా హారతి ఇచ్చే టైంకి వెళ్ళాము అమ్మవారికి. సో చాలా బాగా అనిపించిందండి హారతి ఇచ్చే టైంకి వెళ్తే. అండ్ ఇంకొకటి, వెల్లూరులో ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుందండి. సో అది కూడా ట్రై చేయండి. మేమైతే లైన్లో వెయిట్ చేసి మరీ టేస్ట్ చేసాము. సో మాకైతే చాలా మంచిగా అనిపించింది అమ్మవారి దర్శనం. అలా ఈవినింగ్ టైంలో హారతిస్తున్నప్పుడు దర్శనం తీసుకోవడం చాలా బాగా అనిపించింది. సో ఇంక అక్కడ నుంచి మాకు నైట్ ట్రైన్ ఉందండి. సో డైరెక్ట్గా వెల్లూరు నుంచేసి మేము ఇంకా తిరుపతి వచ్చేసాము. వెల్లూరు నుంచి డైరెక్ట్ బస్ ఉందండి తిరుపతికి. సో తిరుపతికి వచ్చేసాము. తిరుపతిలో ఇంకా మాకు నైట్ 11 o'clockకి ట్రైన్ ఉంది. సో ఇది ఓవరాల్గా కాణిపాకం నుంచి వెల్లూరుకి ట్రావెల్ ఎలా చేయొచ్చు షార్ట్ స్పాన్లో. మేమైతే రెండు కూడా వన్ డేలో కవర్ చేసామండి. మాకు తిరుపతి నుంచి కాణిపాకానికి కూడా ఆల్మోస్ట్ 2500 to 3000 అడిగాడు cab charges. And from Kanipakam to Vellore కూడా 3000 అడిగారు, ఆల్మోస్ట్ 6000. మేమైతే డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయని చెప్పేసి ఇంకా డైరెక్ట్ బస్సెస్ క్యాచ్ చేసేసి మార్నింగ్ స్టార్ట్ అయ్యామండి కాణిపాకానికి. సో బై 8 o'clock కల్లా మేము రైల్వే స్టేషన్కి, తిరుపతి రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. సో వన్ డేలో ఈ 2 టెంపుల్స్ని కూడా కవర్ చేసాము విత్ లెస్ కాస్ట్. సో నాకైతే మంచిగా అనిపించింది. యాక్చువల్గా ఇలా బస్సెస్ మారి మారి వెళ్తుంటే అక్కడున్న ప్లేసెస్ని కూడా మనం చూడొచ్చు అని చక్కగా అనిపించింది. సో నాకైతే ఈ ట్రిప్ చాలా మెమొరబుల్గా అనిపించింది. సో మీ అందరికి కూడా ఎలా అనిపించో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So see you all in the next video. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.